నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు కొనుగొండ్ల వెంకటేశ్వర్లు నాయుడు మాట్లాడుతూ మండలంలోని తెలుగు రాయపురం గ్రామంలో జనవరి ఇరవై ఆరవ తేదీ యూరియా పంపిణీ కార్యక్రమంలో జరిగిన గొడవల్లో అదే గ్రామానికి చెందిన రాణా ప్రతాప్ అనే వ్యక్తిపై వైసీపీ నాయకులు దాడి చేయడం దారుణమని అన్నారు. అదేవిధంగా బాధితుడు మీడియాతో మాట్లాడుతూ నాపై కర్రలతో దాడి చేసి నాపై తిరిగి కేసులు పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల ఉపాధ్యక్షులు గుండపనేని హరిబాబు, టౌన్ ఇన్ఛార్జ్ నూనేటి నరసింహులు, కలువాయి చెరువు నీటి సంఘం అధ్యక్షులు చల్లా విజయ్ కుమార్ రెడ్డి, గడ్డం కిషోర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగురాయపురం సచివాలయం దగ్గర యూరియా పంపిణీలో జరిగినటువంటి ఇన్సిడెంటు కారణంగా ఆ రోజు యూరియా పంపిణీ అగ్రికల్చరు వ్యవసాయ అధికారులు అందరూ కలిసి రైతులకి యూరియా స్లిప్పులు రాస్తున్నారు. అందులో భాగంగా రాణా ప్రతాప్, దేవరకొండ రాణా ప్రతాప్ అనే యువకుడు, తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జి, నాకు కాగితాలు పాస్బుక్లో సంబంధించి జెరాక్స్లు ఎత్తుకొని పోయి నాకు కూడా రాయండి సార్ అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కాగితాలు ఇస్తుండే సందర్భంలో ఆ ఊరి గ్రామ వైసీపీ లీడర్లు, ఆ సర్పంచ్ కుమారుడు, ఇంకా ఎంపీటీసీ, అక్కడ వైసీపీ నాయకులందరూ ఒక ఇరవై మంది గుంపుగా వెళ్ళి ఒకటేసారి అక్కడికి వెళ్ళి మాకు ముందు రాస్తావా లేదా అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్లందరి మీద దౌర్జన్యంగా మాట్లాడి, ఈ రాణా ప్రతాప్ నేను లైన్లో ఉన్నాను కదా, అప్పుడు దాకా ఒక లైన్ క్యూ కట్టి క్యూలో వచ్చిన ప్రకారం అగ్రికల్చర్ ఆఫీసర్లు రాస్తున్నారు. దాన్ని ఆసరాగా ఇతను వంతు వచ్చినది రాణా ప్రతాప్ వంతు, ఇతనికి రాసేదానికి పర్మిట్ స్లిప్. ఆ సందర్భంలో వీళ్ళందరూ రావడము, దౌర్జన్యంగా వాళ్ళు ప్రవర్తించటము, ఒక రౌడీజం టైప్లో మేము వచ్చి లేదా ముందు మాకు రాసి ఇవ్వండి, వాడికేంది రాయించేది అనేది, నువ్వేంది నన్ను అడిగేది, నేను ఇప్పుడు దాకా క్యూలో ఉన్నాను, నా వంతు వచ్చింది, నాకు స్లిప్ రాసి ఇవ్వాలని చెప్పి ఈ అబ్బాయి అడిగిన దానికి ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని వాళ్ళు కొట్టుకొని కొట్టి నలుగురు వ్యక్తులు కలిసి కొట్టి అతన్ని గాయపరిచి తర్వాత అక్కడ భయానక వాతావరణం సృష్టి సృష్టించి అగ్రికల్చర్ ఆఫీసరు, అగ్రికల్చర్ స్టాఫ్ అంతా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం జరిగింది భయపడి. దానికి ఆ అబ్బాయి వచ్చి కలువాయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. దాన్ని అందులో భాగంగా ఎస్ఐ గారు ముగ్గురు వ్యక్తుల్ని ఆ గ్రామం నుంచి పిలిపించి విచారించి వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు చట్టం మన అందరికీ తెలిసిందేనో, సెవెన్ ఇయర్స్ లోపల శిక్ష పడే కేసులన్నిటికీ కూడా పోలీసులోనే పోలీస్ స్టేషన్లోనే పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేస్తారు, స్టేషన్ బయట ఇచ్చేసి అందులో భాగంగా పిలిపించడం జరిగింది. దానికి వాళ్ళు ఏమంటున్నారు కానీ తెల్లవారిపోయే ఆత్మకూరు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి రాణా ప్రతాప్ అనే వ్యక్తి మమ్మల్ని కొట్టి ఆ మా మీద అక్రమంగా కేసు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్ వేసి కొట్టించి మా మాకు యూరియా ఇవ్వకుండా వేధిస్తున్నారని చెప్పి ఆత్మకూరు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి పోవడం జరిగింది. ఈరోజు ఒక్క మన మండలమే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి రైతుకు యూరియా అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎవరు ఏ రైతుకి ఎంత పొలం ఉందో యూరియా కార్డును డిస్ట్రిబ్యూషన్ చేసింది. ప్రతి కార్డుకి ట్రిప్కి మగాడికి వచ్చేసి ఒక కట్ట యూరియా రాస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా అదే విధంగా ఇస్తున్నారు. రైతు పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అనేది చూడకుండా ప్రతి ఒక్కరికి యూరియా అందేటట్టుగా గత ప్రభుత్వంలో అయితే ఒక్కొక్కరు వచ్చి యాభైలు వందలు ట్రాక్టర్లు వేసుకుని ఎత్తుకుని వెళ్ళిపోయేవాడు. మన ప్రభుత్వం ఆ రోజు తెలుగుదేశం పార్టీ రైతులుగా ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు ఎవరు పడకూడదనే ఉద్దేశంతో, ఏ పార్టీ వాడు కూడా పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్డు సిస్టమ్ పెట్టి ప్రతి ఒక్కరికి యూరియా అందేటట్టు, కాకపోతే యూరియా లోడ్ వచ్చినప్పుడు క్యూలో ఎవరు ముందు పోతారో వాళ్ళకే ఇస్తున్నారు, పార్టీలు గీర్టీలు చూడటం లే. ఆ విధంగా పంపిణీ చేస్తా ఉంటే వాళ్ళ దౌర్జన్యం ఏ ఏ స్థాయికి వెళ్ళిందో చూడండి. ఈ రోజు మన వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు వచ్చి, పెద్దలు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు వచ్చి వాళ్ళని పరామర్శించారు. ఇది హాస్యాస్పదంగా ఉంది. ఒక సామెత ఉంది, మొగుడు కొట్టి మొగసాలకు ఎక్కినట్టు. కొట్టింది తెలుగుదేశం కార్యకర్త. తెలుగుదేశం పార్టీ నాయకులు మా ఎమ్మెల్యే గారు నేరుగా వచ్చి పరామర్శించాల్సింది పోయి ఆయన వచ్చి వాళ్ళ పుట్టిన వాళ్ళని వాళ్ళు పరామర్శించడం అనేది హాస్యాస్పదం. రెండోది, సార్ మీరు ఇక్కడ వాస్తవం జరిగింది తెలుసుకొని మాట్లాడండి. మీరు మాట్లాడిన దానికి మీరు మాట్లాడచ్చు, కాదనట్లేదు, కానీ జరిగింది వేరే విధంగా జరిగింది, మీకు వేరే విధంగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ప్రొద్దుటూరులో బీసీ వర్గానికి చెందినటువంటి సుబ్బయ్య గారిని మర్డర్ చేశారు. అదేవిధంగా పల్నాడులో బీసీ వర్గానికి చెందిన చంద్రయ్యను చంపేశారు. ఈ సంస్కృతి మీ పార్టీ వాళ్ళకే ఉంది, మా పార్టీ వాళ్ళకి లేదు. మేము అధికారంలో ఉన్నా కానీ ఎవరిని కొట్టడము, తిట్టడము, దౌర్జన్యం చేయటం మేము చేయట్లేదు. మీ పార్టీ వాళ్ళే మీ వాళ్ళే దౌర్జన్యం చేస్తూ మీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళని అధికారంలో ఉన్నా కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది మీకు మీకు కూడా తెలుసు. కానీ మిమ్మల్ని రాంగ్ ఫీడింగ్ ఇచ్చి తప్పుదారి పట్టించినారు ఇక్కడ లోకల్ లీడర్లు. ఇది కరెక్ట్ కాదు. ఈ రాణా ప్రతాప్ అనే అబ్బాయి కూడా ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తి. అతను కొట్టడము, అతన్నే అతని మీదనే మళ్ళా దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టాడని చెప్పి రివర్స్ కేసు పెట్టడం. ఎవరైనా అన్యాయం జరిగితే నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తారు. దానికి అందులో భాగంగా ఎస్ఐ గారు వాళ్ళందరినీ పిలిపించి అందులో భాగంగానే వాళ్ళు పిలిపించి విచారించారు, వేరే ఉద్దేశం కాదు. ఆ విధంగా కూడా ఈ మండలంలో ఇప్పుడు రెండో సంవత్సరం జరుగుతా ఉంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఏ ఒక్కరినైనా కానీ ఎవరినైనా కానీ అన్యాయంగా అక్రమంగా ఏ పార్టీలో అయినా కానీ పోలీసులు కేసు పెట్టి పోలీసుల చేత హింసించినట్టు ఎక్కడన్నా ఉందా? మీరు తప్పు చేశారు కాబట్టి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ పిలిపించారు. దాన్ని వదిలేసి మమ్మల్ని కొట్టి మా మీదనే మా యూరియా ఇవ్వకుండా యూరియా ఇవ్వకుండా అంటే పంట ఎట్ట పండుతుందండి? ప్రతి ఒక్క రైతుకు ఆ యూరియా ఇస్తా అన్నారు. ఈ మండలంలో ఆ సమస్య లేదు. మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ అయినా అడగండి, ప్రతి గ్రామానికి గతంలో అయితే సొసైటీ ఆఫీసులో ఇస్తున్నారు. ఈ రోజు ఆర్ఎస్కే భవనాల్లోనే ఏ గ్రామంలో ఆర్ఎస్కే భవనాలు ఉన్నాయో అక్కడికే యూరియా పంపించి రైతులకు అనుకూలంగా రైతులు పడిగాపులు కాయకుండా ట్రాక్టర్లు తీసుకుని వచ్చి ఆటోలు తీసుకుని వచ్చి వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఏ గ్రామంలో ఆర్ఎస్కే భవనాలు ఉన్నాయో అక్కడికే పంపించి రైతులు అందుబాటులోకి తీసుకుపోయి యూరియా ఇస్తున్నాం. కానీ ఆరోపణలు చేయాలనే ఉద్దేశంతో ఇది కావాలని చేస్తున్నారు. మండలంలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏం జరిగినా కానీ మొత్తం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఇదే విధంగా రాజ్కుమారి సార్ కూడా మాట చెప్తున్నాను, సార్ మీరు వచ్చింది ఒక వేరే వేరే పని, దాన్ని కాకుండా ఏదేదో ఆరోపణలు ఎమ్మెల్యే గారి మీద చేసినారు, ఇవన్నీ మేము సహించము. ఇట్లాంటి మళ్ళా మళ్ళా రిపీట్ కాకుండా ఎమ్మెల్యే గారి మీద మీరు పొరపాటుగా విమర్శించబడలేదు, ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలుగురాయపురం నేను ఇరవై ఏడో తేదీ సచివాలయంలో సచివాలయంలో యూరియా కోసం క్యూలో నిల్చుంటే వాళ్ళు వెనకొచ్చినా కూడా నాకన్నా ముందు వచ్చి రాపించుకోవాలని చూశారు. అందుకు నేను అడిగినందుకు నా పైన కర్రలతోటి దాడి చేశారు. దాడి చేసి పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తిరిగి నా పైన వాళ్ళు మేజిస్ట్రేట్ మీద నన్ను కొట్టారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చి నా పైన ఏదో నాది తప్పు ఉన్నట్టు దూషించడం జరిగింది. ఏం బీసీలు అంటే అంత చులకనగా కనిపిస్తున్నారా? గతంలో పదకొండు సీట్లే వచ్చాయి. ఇదే విధంగా మరి మీరు చేసినట్లయితే ఒక్క సీట్ కూడా రాదు నెక్స్ట్ టైము. ఈ విధంగా అన్యాయ అన్యాయంగా బీసీ వ్యక్తి అయినటువంటి నన్ను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినందుకు నన్ను కర్రలతోటి దాడి చేయడం జరిగింది.